నమస్తే అండి, నేను రామకృష్ణారావు. సాగర్ హైవేలో తొమ్మిది వందల పది గజాలు సౌత్ ఫేస్ కమర్షియల్ ప్లాటు సేల్కి ఉంది. ఇది సేల్కు ఉన్నటువంటి plot. Forty five road facing ఉంది, వన్ ఎయిటీ త్రీ డెప్త్ ఉంది. ఎల్ఆర్ఎస్ వెయ్యి రూపాయలు కట్టారు. మంగళపల్లి గేట్ దాటిన తర్వాత రెండు వందల అడుగులు ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్లో ఈ ప్లాటు సేల్కు ఉంది. ఈ లారీ ఉన్న ప్లాటే సేల్కు ఉన్న ప్లాటు. ఈ ప్లాటు పక్కన కుడి చేతి వైపు కాంపౌండ్ వాల్ పాటు ఉంది. ఎడం చేతి వైపు వాటర్ సర్వీసింగ్ సెంటర్ ఉంది. మిడిల్లో ఖాళీగా ఉన్న ప్లాటే సేల్కు ఉన్నటువంటి ప్లాటు. బెంగళూరు ఓఆర్ఆర్ నుండి మంగళపల్లి వచ్చి మంగళపల్లి చౌరస్తా నుండి టూ హండ్రెడ్ ఫీట్ ముందుకు వెళ్ళిన తర్వాత ఎడం వైపు ఈ ప్లాటు సేల్కు ఉంది. ఎల్ఆర్ఎస్ అయితే వెయ్యి రూపాయలు మాత్రమే కట్టి ఉంది, టోకెన్ అమౌంట్. ఈ ప్లాట్ కొనే ఆలోచన ఉన్నట్లయితే ఎల్వీ నగర్ వచ్చి కాంటాక్ట్ చేయండి. ప్లాట్ చూడండి, లొకేషన్ చూడండి, రేట్ చూడండి. మీకు నచ్చితే డైరెక్ట్గా పార్టీ టు పార్టీ మీటింగ్ ఉంటుంది. పర్ స్క్వేర్ యార్డ్ యాభై ఐదు వేలు, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, negotiable. Please like and subscribe my channel.